తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆదివారం అనుబంధం. రచించిన వారు ఆచళ్ల ఉమామహేష్ గారు. కథ విందాము. ప్రేమించుకున్న వాళ్ళు కలిసుండడానికి పెళ్లి అవసరమేమో కానీ పెళ్ళైన వాళ్ళు కలిసుండడానికి ప్రేమ అవసరం లేదు అని చెప్పడానికా అన్నట్టు 20 ఏళ్ల క్రితం ఇత్తడి లెటర్స్తో చేసిన ఇందిరా చక్రపాణి నేమ్ ప్లేట్ కిలుంపట్టి మెరవకపోవడంతో విసుగొచ్చిన సూర్యుడు తన తొలి కిరణాల్ని నెమ్మదిగా పక్కింటికి మరల్చాడు. క్రమశిక్షణ గల కార్మికుడిలా అలారం తన పని తాను చేసింది. రెండో కాన్పు అవ్వగానే విడిపోయిన రెండు సింగిల్ కాట్లలో ఒకదాని మించి లేచిన ఇందిర నేరుగా వంటింట్లోకి నడిచింది. అలారాలు, కుక్కర్ విజిల్స్ నీకు సంబంధించిన రాగాలు అన్నట్టు చక్రపాణి రెండో సింగిల్ కాట్ మీద కాసేపు విసుగ్గా దొర్లి పడుకునే ఫోన్ చూసుకున్నాడు. ఆమె కాఫీ పెట్టించింది. అతడు పేపర్ చదివాడు. ఆమె స్టవ్ మీద ఇడ్లీ పెట్టింది. అతడు వాకింగ్కి వెళ్ళొచ్చాడు. ఆమె కుక్కర్ పెట్టింది. అతడు స్నానం చేసొచ్చి పొట్ట మీద పౌడర్, షర్ట్ మీద సెంటు పూసుకున్నాడు. ఆమె టిఫిను రెండోసారి కాఫీ ఇచ్చి క్యారేజీ హాల్లో పెట్టింది. అతడు కాఫీ తాగుతూ మిగిలిపోయిన పేపర్ చదివేసి క్యారేజీ పట్టుకుని ఆఫీస్కి బయలుదేరాడు. ఆమె తలుపేసుకుని స్టవ్ మీద బార్లీ పెట్టింది. అతడు సాయంత్రం వచ్చి తాగుతాడు. ఆమె డబ్బాలోకి జంతికలో చెగోడీలో చేస్తుంది. అతడు ఎప్పుడు పడితే అప్పుడు తింటాడు. భర్తకి ఏ పూట కాపూట వేడిగా కంచంలో కనీసం 3 ఐటమ్స్తో వడ్డించాలని అత్తగారు నేర్పిన అలవాటు ప్రకారం ఆమె మళ్లీ రాత్రికి ఏ ఉన్నాయో తడుముకుంటుంది. పుల్కాలకి పిండి కలుపుతుంది. అతడు టీవీ చూస్తాడు. ఆమె పుల్కాలు కాలుస్తుంది. అతడు అరగంట క్రితమే బాయ్ చెప్పిన కొలీగ్తో ఫోన్లో మాట్లాడతాడు. ఆమె దుంపలు ఉడికేస్తుంది. అతడు ఒక్కపోతగా ఉందని ఏసీ వేసుకుంటాడు. ఆమె చెమట్లు కక్కుతూ కూర కలియబెడుతుంది. అతడు టీవీ చూస్తూ లాగిస్తాడు. ఆమె కిచెన్ శుభ్రం చేసుకుంటుంది. అతడు గుర్రు పెట్టి పడుకుంటాడు. ఆమె అలారం పెట్టుకుంటుంది. ఓ రాత్రప్పుడు అది ఆన్లో ఉందో లేదో కంగారుగా టైం చూసుకుంటుంది. అతడు నిశ్చింతగా నిద్రపోతాడు. ఆదివారం స్వల్ప మార్పు. ఆమె మధ్యాహ్నం మరో కప్పు టీతో పాటు పకోడీలో బజ్జీలో వేస్తుంది. అతడు లైవో రిపీటో క్రికెట్ మ్యాచ్ చూస్తూనో తింటాడు. ఇందిరకి ఇది అని చెప్పుకునే కష్టమేమీ లేదు. భర్త పల్లెత్తు మాట అనడు అని కొంతమంది కాంప్లిమెంట్గా చెప్పుకునే విషయమే. ఆమె అవ్యక్త అభ్యంతరం. బూరెలు చేసినా, బొబ్బర్ల పిండి చేసినా, బెనారస్ చీర కట్టినా, బెంగాలీ కాటన్ చీర కట్టినా దేనికి బాగుంది బాలేదు అన్న మాట లేదు. సగం రోజు పొగచూరిపోతున్నా పట్టించుకోడు. అలా అని వాళ్ళిద్దరి మధ్య గొడవలేం లేవు. ప్రేమ లేదంతే. కర్పూరంలా ఎప్పుడు కరిగిపోయిందో కూడా తెలియలేదు.
పిల్లలిద్దరూ వేరే ఊళ్లల్లో చదువుకుంటున్నారు. వీళ్ళిద్దరూ ఇక్కడ ఒకరి గురించి ఒకరికి ఏ తలంపు లేకుండా ఒకే తలుపుకి చెరో రెక్కల, పిల్లల ప్రగతి రథానికి చెరో పట్టాల గడిపేస్తున్నారు. ఓ పక్క పనులు, మరో పక్క ఆలోచనలతో ఉండగా పని మనిషి వచ్చింది. అడవమ్మకి 30 ఏళ్లుంటాయి. దృఢమైన మానసిక ఆరోగ్యానికి గుర్తుగా కొప్పు ముడేస్తే బోర్లించిన కుండలా, విడిస్తే చెట్టు మించి జారే కొండ చిలువలా ఉండే జుట్టు. 2 గంటల పాటు ఎండలో గొంతు కూర్చుని బండెడు అంట్లు తోమినా చెక్కు చెదరని టీఎంటీ బార్ లాంటి ఉక్కు శరీరం, వెరసి కాన్ఫిడెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుంది. 18 ఏళ్ల నుంచి పనిచేస్తోంది. ఇందిర దగ్గర చనువు ఎక్కువ. ఆమె ధైర్యం బలం చూసి నీ ఎనర్జీతో ఓ రైలు నడిపే వచ్చే అంటూ ఉంటుంది ఇందిర. ఒసే అడివమ్మ, ఆ అంట్లు తోమడం కాసేపు ఆపి బిర్యానీ తినవే, వేడిగా ఉన్నప్పుడే తినాలి పని మనిషిని ప్రేమతో పిలిచింది. ఉండండమ్మా, ఈ రెండు తోమెత్తే ఇక ఈ టేపు ఎల్లే పనుండదు అంటూ మిగిలిన 2 అంట్లు బరబరా తోమేసి చేయి కడుక్కుని కొంగికి తుడుచుకుని వచ్చి బాల్కనీలో కింద కూర్చుని తింటోంది అడివమ్మ. ఎదురుగా డైనింగ్ టేబుల్ కుర్చీ మీద కూర్చుని బిర్యానీ తింటున్న అడివమ్మ కేసి జేఈఈ రిజల్ట్స్ కోసం నెట్ సెంటర్ దగ్గర కూర్చున్న కుర్రాడిలా ఆత్రంగా చూస్తోంది ఇందిర. కామ్గా తినేసి వెళ్ళి ప్లేట్ కడగడం మొదలుపెట్టింది అడివమ్మ. అదేంటే పొద్దుట్నుంచి కష్టపడి చేస్తే తినేసి బావుందో లేదో చెప్పకుండా వెళ్ళిపోయావు అంది కోపంగా ఇందిర. మీరేటనుకోకండమ్మా, వండంలో ఎంత పసుపు గుండేసి కుక్కర్లో 3 విజిల్స్ పాటు ఒగ్గేసి దాన్నే బిర్యానీ అని మీరు మురిసిపోతారేమో. నా మట్టుకు బిర్యానీ అంటే అది ఏరే అంది నిక్కచ్చిగా. నీకు బాగా అలుసైపోయానే, మసాలా ఉప్పు కారం ఇంత బాగా కుదిరితే నా బిర్యానీకి పేరు పెడతావా? రేపటి నుంచి నువ్వు పనిలోకి రాకు అంది ఇందిర సర్రుమని లేస్తూ. అమ్మా, మీరు నా తల తీసి మొలయ్యండి, నేను మాత్రం చెప్పేది ఒకటే, బిర్యానీ అంటే మొగోళ్ళే చెయ్యాలా, మనం కూడా చెయ్యొచ్చు, కానీ దాన్ని బిర్యానీ అనకూడదు, మరోటో పేరుతో పేలాల. ఓ పెద్ద దేశిగాలో అన్నీ ఏపి ఏరేగా నానబెట్టిన బియ్యాన్ని అందులో వేసేసి ఉడికిన తర్వాత మగాడు కండబలంతో గెరిటతో తిప్పి కలియబెట్టి సేత్తే ఉంటాదమ్మా బిర్యానీ, ఆ రుసే వేరు అంది మయమరచిపోతూ. అంత ఇదిగా చెప్తున్నావు, మీ ఆయన నీకెప్పుడైనా వండి పెట్టాడంటే అంది ఇందిరా ఆశ్చర్యంగా. ఎప్పుడైనా ఏటమ్మా, ప్రతి ఆదోరం వంట డ్యూటీ ఆడిదే అంది అడివమ్మ గర్వంగా. మగాడి చేత వంట చేయిస్తావా, సిగ్గులేదు అంది ఇందిర అడివమ్మని వింతగా చూస్తూ. మొగోడైతే ఏట మొగోరు, ముమ్మారు పుట్టాడా ఏంటి? ఆ మాటకొత్తే మనమే మొగోళ్ళని కనే యాతనలో ముమ్మారు పుడతాం. అయినా మొలతాడు కట్టేటప్పుడు తెలీదు, కోసేటప్పుడు తెలీదు.
మధ్యలోనేనమ్మా ఈ మగతనమంతా, అది మన మీదే అంది అడివమ్మ అక్కసుతో. తాగొచ్చి తల్లిని కొట్టే తండ్రి గుర్తొచ్చి, ఏమోనే మా ఇళ్లల్లో మగాళ్ళు ఇంటి పనులు చేస్తే ఎంత నామర్దానో తెలుసా? అయినా మగాడంటే ఇంటి యజమాని, దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చుంటేనే అందం. బయట ఎన్ని వ్యాపకాలు, ఎన్ని టెన్షన్లు, అవన్నీ మన కోసమే కదా. ఇంటి దగ్గర మనం బాగా చూసుకుంటేనే కదా బయటికెళ్ళిన మగాడికి విజయం అంది ఇందిర పెళ్ళైన కొత్తలో అత్తగారు బట్టి పట్టించిన పాఠాల్ని వల్లె వేసుకుంటూ. అవునమ్మా, మగాళ్లకే మగ అనుభావులు, దేవుడు కూడా ఆళ్ల పార్టీయేనమ్మా. ఏటేటా పురిటి నొప్పులు లేవు, నెల నెల కడుపు నొప్పులు లేవు. కనీసం పొయ్యి కాడైనా మూడు పూటలా మనం పడే కట్టం ఆళ్ళకి తెలియాలి కదమ్మా. అక్కులు ఆకాశంలో నుంచి మన కొంగులోకి రానివ్వడమమ్మా, మనమే ఎగిరి కోసుకోవాలా. సమానమంటే సమానమే. అందుకే నాకు ఆదివారం సెలవు కావాలన్నా తీసుకున్నా. ఏ మనం పనులు చేయలేట్లా? మా మామ ఏమైనా విమానం తోలుతున్నాడా? ఆటోయే కదా, ఆడు వదలాలి కానీ ఆటో ఏం కర్మ, నేను విమానమే తోలేగలను. అదే ఆణ్ణి నాలా అంట్లు తోమ్మనండి చూద్దాం అంది అడివమ్మ చేతులు గాల్లో ఊపుతూ. ఆమె ఆర్గ్యుమెంట్కి కొంచెం మెత్తబడింది ఇందిర. అదేంటి వారమంతా ఆటో నడిపి అలసిపోయిన మొగుడికి కనీసం ఆదివారమైనా రెస్ట్ ఇవ్వవా? నువ్వు మనిషివి కాదే, రాక్షసివి అంది నవ్వుతూ గొంతులో కొంత ఈర్ష్యతో. మీకేటి తెల్దమ్మగారు, మీకేటి తెలీదు. మొగాడి చేతి వంట అదేదో పాకమంటారే, అమృతమే అమ్మగోరు. దానికి రాసిపెట్టుండాలా నాలాంటి రాక్షసికి అది రాసిపెట్టుంది. ఏ మాట కామాటే. ఆదోరం స్వర్గమే అమ్మగోరు. మీరు కూడా ఆదోరం పొద్దున్న రానంటే సర్లేవే అడవి అనడంతో 10 అంటే 10కి లేగుతానమ్మగోరు అంటే మధ్యలో ఓ పాలి ఆళ్ల పాటలు ఓరకంట చూస్తాననుకోండి. ఆ తల్లి కొడుకు వంటింట్లో ఏమ యాతన పడతారంటే ఒట్టు. అదెక్కడుందో నన్ను అడగడానికి నామోషి ఇసుక్కుని సత్తారు. కూసింత జాలెత్తాది కానీ అంతలోనే ఆళ్ల మొఖాల్లో పట్టుదల చూసి మళ్ళీ ఏమీ ఎరగనట్టు తొంగుంటా. బిర్యానీలో నీసు కలిపితే నాకిట్టముండదు అమ్మగోరు, అది ఏరే ఉండాలా. రెండో గంటకి ఏడి ఏడి బిర్యానీ తిని మళ్ళీ తొంగుని రాత్రికి మళ్ళీ అదే తినేసి ఆ వారం పొద్దు కట్టబడింది మర్చిపోతానమ్మగోరు అంటూ చేస్తున్న పనాపి సీతమ్మగోరు లాంటి మీకాడ చెప్పడానికి సిగ్గే కానమ్మగోరు, చెప్పి తీరాలా. అయ్యాల సాయంత్రం డాబా మీద నా ఒళ్ళో తలెట్టుకుని ఆడు నా బిడ్డైపోతాడమ్మగోరు. ఆ ఓరం జరిగిన ఇసయాలన్నీ చెప్పుకుని గడిపేత్తాం. దీన్నే నా పెనివిటి ఆదోరం అనుబంధం అంటాడమ్మగారు అంటూ సిగ్గుతో మెలుకులు తిరిగిపోతూ టక్కున ఆగిపోయి, నా మాటిని మీరు కూడా ఆదోరం ఆదోరం అయ్యగారి చేత బిర్యానీ వండించండి. సోమవారం నుంచి ఒసే అడవి, ఆ మంచాలు రెండు కొద్దిగా కలిపేసి ఏకాంటి దుప్పటి సాకింటి తీసి పరిసెయ్యే అనకపోతే నా పేరు అడివమ్మే కాదు అంది అడివమ్మ ఇందిర కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ. నోరు ముయ్యవే, నీకు చనువు ఎక్కువైంది, కాళ్ళు ఇరక్కొడతా, వెళ్ళు ముందు, రేపటి నుంచి పనిలోకి రాకు అంటూ నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఇందిర. ఇంకా వినాలని ఉన్నా అది గమనించిందో ఏమో అడివమ్మ చీపురు పట్టుకుని వంటింట్లోకొచ్చి నిష్ఠూరంగా, ఓయమ్మో రామకోటిలా ఏ లచ్చోసారో చెప్పుంటారు ఈ మొక్క, ఓ పూట రాకపోతే మళ్ళీ ఇంటికొచ్చి కొప్పట్టుకుని లాక్కొత్తారు అని. అయినా మంచం అనగానే సంసారమేనటమ్మా, సెడ్డకలలు రాకుండా ఒకరికొకరు దన్నంతే సర్దుబాటుగా. నీ మాట చూసి పెట్టుంటారే నీకా పేరు అడివమ్మ అని, ఒట్టి అడవి మనిషివి, మాట తీరులేదు అంది ఇందిర కోపంగా టీ ఇస్తూ. అవునమ్మా, నా నడివమ్మనే, నా మనసుకి మాటకి మధ్యలో గల్లా లేదు అంతనుకుని ఇంత మాట్లాడడానికి అడవిలా స్వచ్ఛంగా ఆలోచిత్తా, స్వచ్ఛంగా మాట్లాడతా అంటూ టీ గ్లాసు పట్టుకుని తన రాజ్యమైన బాల్కనీలోకి వెళ్ళిపోయింది. క్యారేజీ పట్టుకుని ఇంటికి 100 మీటర్ల దూరంలో ఉన్న ఆటో స్టాండ్కి బయలుదేరాడు చక్రపాణి. అంత దూరం నుంచి అతన్ని చూడగానే ఆటో స్టార్ట్ చేసి దగ్గరకొచ్చి విష్ చేశాడు ఆటోమెన్ కృష్ణ. కృష్ణ బొద్దుగా నున్నగా దువ్విన క్రాఫ్తో నుదిటిన బొట్టు, చేతికి ఎర్రటి తాడు, వేలికి ఒండి ఉంగరం, శుభ్రమైన ఖాకీ డ్రెస్సు, అంతకంటే శుభ్రంగా డెకరేట్ చేయబడిన ఆటోలో ఉదయమే స్కూల్ పిల్లల్ని దింపేసి 9 కల్లా స్టాండ్లో కూర్చోవడం, ఎట్టి పరిస్థితుల్లోనూ 6 కల్లా ఇంటికెళ్ళిపోవడం, ఆదివారం సెలవు, వెరసి ఆనందానికి ఆధార్ కార్డులా ఉంటాడు. చక్రపాణి ఎక్కగానే ఆటో బయలుదేరింది. 2 ఏళ్ల క్రితం బండి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఆఫీస్కి ఆటోలోనే వెళుతున్నాడు. రోజు ఒకే టైం కావడంతో వెళ్ళేటప్పుడు కృష్ణ స్టాండ్లో రెడీగా ఉంటాడు. వచ్చేటప్పుడు కొలీగ్ దింపేస్తాడు. కృష్ణ దారి పొడుక్కి ఏదో కబుర్లు చెప్తూనే ఉంటాడు. చక్రపాణి ఎక్కువ మాట్లాడడు కానీ వింటాడు. అలా ఇద్దరు రోజు ఆఫీస్కి చేరే 40 నిమిషాల్లో అంతరిక్షం నుంచి అంతరంగం వరకు, సినిమాల నుంచి సినీ వ్యాలీ వరకు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సార్, క్యారేజీలో బిర్యానీ అనుకుంటా, కొంచెం ఘాటు తక్కువైనట్టుంది అన్నాడు కృష్ణ గ్రీన్ సిగ్నల్ పడగానే గేర్ మారుస్తూ. ఏమోనయ్యా, నేను అవేమీ పట్టించుకోను, ఏదో బ్రతకడానికి ఇంత తినాలి కదా అన్నాడు చక్రపాణి ఫోన్ చూసుకుంటూ. అమ్మమ్మ ఎంత మాట అన్నారు సార్, బ్రతకడానికి మాత్రమే తినాలంటే గుహల్లోనే ఉండేవాళ్ళం కదా, గ్రహాలు దాటి ఎందుకు సార్ వెళ్ళటం? అంతరిక్షంలోకి వెళ్ళొచ్చిన వాడికి అక్కడ తిండే ఇక్కడ పెట్టం కదా, మధ్యలో ఓ మంచి దమ్ బిర్యానీ రుచి చూస్తే హ్యాపీగా మళ్ళీ రెడీ అవుతాడు.
రుచి ప్రగతికి తివాచీ సార్ అన్నాడు కృష్ణ మధ్య మధ్యలో వెనక్కి తిరిగి చూస్తూ. ఏం చదివావు కృష్ణ నువ్వు? ఆశ్చర్యంగా అడిగాడు చక్రపాణి ఫోన్ జేబులో పెట్టి. పేపర్ సార్ అన్నాడు నవ్వుతూ కృష్ణ. చక్రపాణి కూడా నవ్వేశాడు. సార్, అసలు బిర్యానీ అంటే మగాళ్లే చేయాలి సార్. ప్రతి ఆదివారం నేను చేసే బిర్యానీ కోసం మా ఆవిడ వెర్రెత్తిపోతుందంటే నమ్మండి అన్నాడు అతను గర్వంగా. ఏంటి, నువ్వు వంట కూడా చేస్తావా అన్నాడు చక్రపాణి ఆశ్చర్యంగా. అదేంటి సార్ అంత ఆశ్చర్యంగా అడిగారు? 6 రోజులు ఆటో తొక్కే నాకు ఓ రోజు సెలవు లేకపోతే బండి నడవదు సార్, వైరాగ్యం వచ్చేస్తుంది. అలాగే రోజు 3 పూటలా వండింది వండకుండా, ఒక్క పిసరు ఉప్పు కారం తేడా రాకుండా, పొయ్యి దగ్గర మాడిపోతూ కాలాలతో పని లేకుండా, అదే పొయ్యి, అదే గరిటి, అదే వేడి, అదే వాసన. ఇన్ని వందల రోజుల్లో ఒక్క పూట కూడా ఒక్కరూ ఇది బావుంది అన్న మెచ్చుకోలు లేకుండా ఊహించండి సార్. అదే మనమైతే పిచ్చెక్కిపోతాం. అందుకే ఆదివారం మా ఆవిడకి పూర్తిగా సెలవు. కానీ ఏ మాట కా మాట సార్, ఆ రోజు అన్నం తినేటప్పుడు నన్ను దేవుళ్లా చూస్తుంది సార్. మాది ఆదివారం అనుబంధం సార్. అలా చెప్తూ ఉంటే రేర్ వ్యూ మిర్రర్ నుంచి అతని కళ్లల్లో మెరుపు. మరి మీ అమ్మ ఏమి అనదా అనుమానంగా అడిగాడు చక్రపాణి. అలా అడిగినప్పుడు అతనికి పెళ్ళైన కొత్తలో తన తల్లి మాటలు గుర్తొచ్చాయి. ఒరే చక్రి, మొదట్లో మోసుకొద్దీ పెళ్ళానికి వంటలో సాయం చేయడం, కూరలు తరగడం లాంటి ఆడంగి పనులు చేశావంటే అది నీ నెత్తికి కూర్చుంటుంది. ఖాళీగా ఉన్న కాలు మీద కాలు తీయకు. మీ నాన్నైతే మీ మా అమ్మ పిల్లల్ని కూడా ఎత్తుకోనిచ్చేది కాదు. చక్రపాణి ఎక్కువ ఆలోచించకుండా కృష్ణ అందుకున్నాడు. నాకీ విషయం చెప్పిందే మా అమ్మ సార్. కానీ కడుపు నింపే ఆడజాతికి ఆకేసి అన్నం పెట్టేవాళ్ళు ఎవ్వరూ ఉండర్రా. ఎలాంటి స్థితిలోనైనా ఇంటిల్లి పాది ఆకలి తీర్చి ఆ తర్వాత మా ఆకలి మేం తీర్చుకోవాలి అనేది సార్ నాతో. అందుకే వారానికి ఒక్కసారైనా మా ఆవిడకి వండి పెట్టాలని నిర్ణయించుకున్నా. మా అమ్మ కూడా ఈ విషయంలో నాకు సాయం చేస్తుంది సార్ అని చేత్తో రైట్ సిగ్నల్ ఇచ్చి మళ్ళీ చెప్పాడు. సార్, నేను మా ఆవిడకి చీర కొన్నప్పుడు, చెవికో ముక్కుకో ఓ పిసరు కొన్నప్పుడు ఎప్పుడూ అంత తృప్తి చూడలేదు సార్. ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ కళ్ళల్లో నీళ్లు ఏంటే అంటే కారం మావయ్య అంటుంది. వేసినుణ్ణి నాకు తెలీదా అందులో ఎంత కారం ఉందో? ఒక్కరోజు వండి పెడితే వారమంతా నన్ను రాజులా చూస్తుంది సార్ నా భార్య. ఇంట్లో రాజైనోడు బయట కూడా రాజే కదా సార్ అంటూ ఉండగా ఆఫీస్ వచ్చేసింది. చక్రపాణి డబ్బులిచ్చి దిగి లోపలికి వెళ్ళిపోయాడు. ఆదివారం మధ్యాహ్నం అడివమ్మ అంట్లు తోముతోంది. అప్పుడే లేచిన చక్రపాణి సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నాడు. ఎదిగోనే బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పు అంది. ఇందిర బిర్యానీ కప్పులో పెట్టి ఇచ్చి. ఎప్పుడూ అమ్మగారింట్లో బిర్యానీ తినడానికి ఇష్టపడని అడివమ్మ గబాల్న లాక్కుని ఓ ముద్ద నోట్లో పెట్టుకుని కాసేపాగి, అమ్మగారు బిర్యానీ అదుర్స్, నాకు తెలిసి ఇది మీరు చేసింది కాదు, ఇది ఖచ్చితంగా అయ్యగారే చేసుంటారు. నోరు ముయ్యవే, ఎప్పుడూ వాగుతూనే ఉంటావు, నోరు మూసుకుని తిను అంటూ కంగారుగా సోఫా కేసి చూసింది ఇందిర. మీరు నా నోరు నొక్కలేము రమ్మగారు, మర్యాదగా మీరే చెప్తారా లేక అయ్యగారినే కనుక్కోమంటారా? ఈ బిర్యానీ మాత్రం మీరు చేసింది కాదమ్మగారు అంటూ హడావిడి చేయటం మొదలుపెట్టింది అడివమ్మ. ఒసేయ్, నువ్వు చేసిన పని చాలు కానీ అర్జెంటుగా ఇంటికెళ్ళు అంటూ కేకలేసింది ఇందు. అలాగేనమ్మగారు, నాకేం పని ఇక్కడ, వెళ్తా అంటూ, అమ్మా ఏటి అనుకోకుండా బిర్యానీ కొద్దిగా బాక్స్లో పెట్టి ఇయ్యండమ్మా, మా మావకే అట్టుకెళ్తా. ఏ పెద్ద ఆయన మాటలు ఆలకించాడో ఈ మధ్యలో ఆదివారం బిర్యానీ చేయటం మానేశాడమ్మా. ఏమన్నా అంటే నేను మొగోణ్ణి, వంట పొయ్యి కాడికి రాకూడదంట అంటూ కూతున్నాడమ్మా. అయినా నేనేం వదలనుకోండి అంది ధీమాగా. అప్పటి వరకు హాల్లో సోఫాలో ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న చక్రపాణి ఆ మాట విని గతుక్కుమన్నాడు. ఎప్పుడు వదిలిందో తెలియదు. వీధిలో నేమ్ బోర్డు అక్షరాలు కిలుం వదిలి మెరుస్తున్నాయి. ఎవరు చెరిపారో తెలియదు. రెండు సింగిల్ కాట్లు ఒకటయ్యాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.